బాగానే ఉంటుంది. ఇక్కడ ఏసీబీ వలలో కేయూ అసిస్టెంట్ రిజిస్ట్రారు హాస్టల్లో అంటే హాస్టల్లో పాలు పోస్తున్న వ్యాపారికి దశల వారీగా బిల్లులు అందుకు బిల్లులు అందుకు యాభై వేల డిమాండ్ చేసినటువంటి కిష్టయ్య డబ్బులు తీసుకుంటుండగా పట్టుబడ్డ అంటే పట్టుకున్న అధికారులు. ఒకటే నేను చెప్తున్నా, ఈ ఈ కేయూ అయితే ఈ కాకతీయ యూనివర్సిటీ అనేది ఒక బెంజర్ యూనివర్సిటీగా మారిపోయింది. అందులో ఉన్న రిజిస్ట్రార్ అంతే, వీసీ అంతే, ఈ ఎస్డి ఎస్డిఎల్సికి సంబంధించిన డైరెక్టర్ అంతే, అక్కడ ఉన్నటువంటి ఈసీలు అంతే. ఎంత దుర్మార్గులు వీళ్ళంటే ఒక్క పని కూడా చేత కాదు వీళ్ళకి. మొత్తము దోసుకుందాం, ఏమైనా ఉంటే నిధులు వస్తే అమ్ముకుందాం, మింగుదాము, తిందాం అనే తప్ప. ఒక అమ్మాయి నాకు డిస్టెన్స్ సెంటర్ ఉండేది. ఆ డిస్టెన్స్ సెంటర్లో ఒక అమ్మాయికి పైన పేరు తల్లి పేరు, కింద కూతురు పేరు ఉండాల్సింది. కూతురు పేరు వనజ, తల్లి పేరు వెంకటమ్మ. వెంకటమ్మ పేరు కూతురు పేరు ప్లేస్లో రెండు ప్లేయర్లు అవే పడ్డాయి. హాల్ టికెట్ వచ్చినప్పుడే మాకున్నటువంటి మా ఇన్ఛార్జ్ ఏం చేసిండు, దాన్ని తీసుకుపోయి కేయూ డిస్ట్రిక్ట్ తీసుకుపోయిండు, అది మార్చిర్రు. హాల్ టికెట్ మార్చిచ్చి మార్చిర్రు. ఫస్ట్ ఇయర్ రాసింది ఎగ్జామ్స్ అమ్మాయి, సెకండ్ ఇయర్లో కూడా పేరు మార్చి వచ్చింది, థర్డ్ ఇయర్లో కూడా పేరు మార్చి వచ్చింది. పేరు మారింది మారింది కానీ మెమోలో మారలే. ఎందుకు మారలే అంటే ఒక్క సన్నాసి, ఒక వీసీ కానీ ఒక డైరెక్టర్ కానీ వీళ్ళు మనుషులే కానీ వీళ్ళని మొత్తం తీసుకొని ముక్కుల కదా లోపలికెళ్ళి పిలుచుకొని చెవులు వాళ్ళగొట్టాలి. వీళ్ళని దున్నపోతులా మరి ఇలా అన్నం తింటురా మరి ఏం తింటురా? ఒక సమస్య వచ్చినప్పుడు ఒక్క గాడిద కూడా స్పందిస్తున్నాడు. కాకతీయ యూనివర్సిటీ దున్నపోతు మీద వాన కూర్చినట్టే ఉండదు. ఇంతకు మంది ఉన్న లుచ్చగాలోడు వీరాన్నతో ఉండే ఒట్టి తోపతాసిలోడు, మంది పైసలు తినాలే బతకాలే. ఒక్కడొక్కడు డైరెక్టర్ గారు తెగ బలిసి అందులో పనిచేసినాను, లంచాలకు ఎగవాటి తిని దుర్మార్గులు.